వృషభ రాశి వారికి ఈ వారం కొంతమందిని గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశం ఉంటుంది. వ్యాపార వ్యవహారాలలో ట్రాన్సాక్షన్స్ విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. అయిన వాళ్ళైనప్పటికీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండటం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశము. ఇది గ్రహించి మెలగండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ఒడిదొడుకులు, చికాకులు ఎప్పటికప్పుడు ఏర్పడటము, మీరు పరిష్కరించడము, అవి మరలా మరొక రూపంలో నుండి అవి తారసపట్టము, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ సహనానికి, ఓర్పుకి పరీక్షలు ఎదురవుతాయి. సహోదర సహోదరి వర్గం ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు, లబ్ధి పొందగలుగుతారు. స్థిర చరాస్తులను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు, ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. మీ వాళ్ళ సహాయ సహకారాలను కూడా సమయానికి అందుకొని అందరూ కలిసి మూకుమ్మడిగా కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. వాహన క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి ఆదాయాన్ని మాత్రమే దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. కొన్ని కారణాల నిమిత్తం ధనం అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. స్త్రీలకు ఈ వారం ఆర్థిక పురోగతి బాగుంటుంది. ఎక్కువగా ఇతరుల సలహాలు, సూచనలు పాటించడం అనేది జరుగుతుంది. కొన్ని శుభకార్యాలు ఘనంగా నిర్వహించగలుగుతారు. చిన్న చిన్న పార్టీలు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, ఆడపిల్లల వేడుకలు కావచ్చు, ఘనంగా నిర్వహించగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ఆర్థిక ప్రయోజనాలను ఆశించి స్నేహితుల వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. ప్రతి పనిలోనూ కార్యక్రమాలలోనూ ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. రుణ సంబంధమైనటువంటి వ్యవహారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.
ఆకస్మిక ధనం లభిస్తుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను, బాధ్యతలను మీరు స్వీకరించగలుగుతారు. తద్వారా ప్రయోజనాలను కూడా దక్కించుకోగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము లేదా దూర ప్రాంతాల నుండి విశేషాలను సేకరించే విధంగా కొన్ని అంశాలు చోటు చేసుకుంటాయి. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. విదేశాలలో నుండి శుభవార్తను అందుకోగలుగుతారు. శుభ ఆహ్వాన పత్రిక అందుతుంది. కొంతకాలం అక్కడికి వెళ్లే అవకాశాలను అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం రాసే పరీక్షల్లో మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. పునర్ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. శరీరం సహకరించిన వారు సూర్య నమస్కారాలను ప్రతిరోజు చెయ్యండి. రవిగ్రహం దగ్గర 6 ఎరుపు బొత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.